హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. pp jobs ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ఆర్ఎస్సి హైదరాబాద్లో యాభై నాలుగు టెక్నీషియన్ పోస్టులు అయితే ఉన్నాయండి. ఇస్రోకు చెందిన హైదరాబాద్లో నేషనల్ రిమోట్ స్పెల్లింగ్ సెంటర్ విధానంలో టెక్నీషియన్ పోస్టులకి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. మొత్తం పోస్టులు యాభై నాలుగు పోస్టులు అయితే ఇక్కడ విడివిడిగా ఇచ్చారండి. టెక్నీషియన్ బి, అలాగే mechanic technician, mechanic B, technician, instrument mechanic, technician photography, technician desktop publishing operator. ఇక్కడ అర్హత వచ్చేసి ఎస్ఎస్సి సంబంధిత విభాగంలో ఐటీఐ ఉత్తీర్ణత అయి ఉండాలండి. వేతనం వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద. వయసు వచ్చేసి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. పోస్టింగ్ స్థలములు కూడా ఇక్కడ ఇచ్చేసారండి. క్లియర్గా ఇప్పుడు చెప్పేస్తాను చూడండి. ఇక్కడ N R C earth station Balaji Nagar regional remote spanning సెంటర్లు, అలాగే regional remote spanning centre north ఇట్లయితే ఇచ్చారండి. క్లియర్గా అయితే చూసుకోండి. ఎంపిక విధానం వచ్చేసి రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోలేక లింకులు కూడా నేను యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి. చివరి తేదీ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై మూడు అండి, పన్నెండు కాదు.